ఎంతసేపు పాడాలి, ఇంకేమైనా మార్చాలనా అనేది గంటల కమానం చర్చ చేసిండ్రు. వందల కమానం వచ్చిన రాజముద్ర డిజైన్లకెళ్ళి ఒకటి సెలక్షన్, తెలంగాణ తల్లి రూపం ఫైనల్. మనం మనమే చేస్తే ఎట్లా, అసెంబ్లీలో మాట్లాడి అందరు సలహాలు తీసుకుందామని డిసైడ్ చేసిండ్రు. ఇక ఇప్పుడు జే జే హే తెలంగాణ రాష్ట్ర గీతం ఒక్కటే ఓకే అయ్యింది. కానీ అప్పట్లో ఎట్లుండే, మీటింగులు లేవు, చర్చలు లేవు. కేసీఆర్ సార్ చెప్పిందే ఫైనల్, చేసిందే తీర్పు. ఇక పక్క పోటీళ్ళు సపర్లు కొట్టి సూపరు కేక అనేటోళ్ళు. పది జిల్లాల తెలంగాణ ముప్పై మూడు జిల్లాలు ఎందుకైందో ఎవ్వరికి తెలియదు సారుకు తప్ప. ఎన్ని జిల్లాలు ఉండాలి, ఏది జిల్లా కావాలి, ఎక్కడక్కరున్నదని ఎవరిని అడగలేదు, సలహాలు తీసుకోలేదు. ఉద్యమంలో ఏపీని జడిపేసి టీజీ అని గొప్పగా రాసుకుంటే రాష్ట్రం వచ్చినాక టీఎస్ అని ఎందుకు పెట్టిండ్రో ఎవరికి తెలియదు, టీఆర్ఎస్ అధ్యక్షుల వారికి మాత్రమే ఎరుక. తెలంగాణ తల్లి ఇట్లుండాలి అట్లుండాలని ఎన్నో విగ్రహాలు తయారు చేసినా లేలే గిదే ఉండాలని సార్ ఒక్కడే డిసైడ్ చేస్తే అంతటా గవ్వే పెట్టిండ్రిగా. బంద వస్తున్న పాత సచివాలయాన్ని ఊలగొట్టి కొత్తది కట్టవలసిన అక్కరేమున్నదో ఎరక చేస్తానికి కమిటీ లేదు, ఎవరి సలహాలు తీసుకోలేదు. వందల కోట్లు పెట్టి అమరుల పేరు మీద ఆంధ్ర కాంట్రాక్టర్ తోటి బంగ్లాలు కట్టిస్తప్పుడు ఏ పార్టీలను పిలిచి మాట్లాడింది లేదు. ధరణి తెచ్చిన్నాడో, వీఆర్ఓలను తీసేసిన్నాడో, ఆర్టీసీ సమ్మె టైంలోనో, కరోనా ఆపత్కాలంలోనో.